హాయ్ అండి, నమస్తే అండి.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేషనల్ మీడియాలో జస్ట్ ఇప్పుడే మాట్లాడుతున్నాడు. కనీసం కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం, రాష్ట్రానికి కేటాయింపులు జరిగినాయి. అమరావతికి నిధులు, పోలవరంకి నిధులు, రాష్ట్రానికి ప్రాజెక్టులు దాదాపు 1,00,000 కోట్ల వరకు ప్రకటన అయితే జరిగింది. నిధులు ఇవ్వటానికి హామీలన్నీ అయినాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈయన నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కనీసం ఈ నిధులు ఇంకా కావాలని కానీ, దీనికి చాలవని కానీ, నిధులు సరిగా ఇవ్వట్లేదని కానీ, లేదా బాగా ఆంధ్రాకి సపోర్ట్ చేస్తున్నారని అభినందించడం కానీ, అసలు ఈ రాష్ట్రంలో సమస్యలు, అమరావతి, పోలవరం వీటిలో ఏటి గురించి కనీసం మాట్లాడలేదండి. వీడు ఊరికినే పిచ్చి మాటలు, పిచ్చి చేష్టలు. ఆ మీడియా ముందు కూడా నాకు టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి, అంటే మళ్ళీ వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్ వేస్తే వీడికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు అక్కడ. వాళ్ళు అడుగుతారు, విజయసాయి రెడ్డి నీ పక్కన ఉన్నాడు, వాడు ఈయన గురించి అక్కడ ధర్నా జరుగుతుంది, దాని గురించి ఏంటని కానీ, అసలు మీ రాష్ట్రానికి వచ్చిన ప్రాజెక్టులు వీటి గురించి, కేంద్రం కేటాయింపుల గురించి మాట్లాడమని కానీ అడుగుతారని వీడు చెప్పాల్సిన నాలుగు ముక్కలు చెప్పి ఇన్ని హత్యలు జరిగిపోయినాయి, అన్ని హత్యలు జరిగిపోయినాయి అని చెప్పి తప్పుడు మాటలు చెప్పేసి వెళ్ళిపోయాడు. 36 హత్యలు జరిగినాయి మా రాష్ట్రంలో అని చెప్పాడు. Vangalapudi Anitha AP home minister గారు ఆల్రెడీ ఈయన్ని ప్రశ్నించారు, 36 హత్యలు లిస్ట్ ఇవ్వరా, ఎక్కడెక్కడ జరిగినాయో మాకు చెప్పురా, మేము దాన్ని పరిశీలిస్తాం అని లిస్ట్ ఇస్తే నీ బతుకు ఏంటో బయటపడుతుంది, నీ తప్పుడు ఫేక్ మాటలు బతుకు బయటపడుతుంది అని చెప్పి ఆవిడ ముందే అడిగింది. ఇప్పుడు హోమ్ మినిస్టర్ మాటలకి స్పందించలా. 36 మంది ఎవరో ఈ రోజు వరకు ఒక్క మాట చెప్పలేదు. 4 రోజులైంది ఆ మాట అని జగన్మోహన్ రెడ్డి. ఎంతమంది ఎవరెవరు అనేది ఒక వివరాలు అసలు ఏమీ ఇవ్వలేదు ఇప్పటి వరకు. నేషనల్ మీడియా దగ్గర కూడా ఇయ్యే తప్పుడు కోతలకు వస్తున్నాడు, ఫేక్ ప్రచారాలు. ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి? అంటే ఒక బాధ్యత లేని ప్రవర్తన జగన్మోహన్ రెడ్డిది, ఏం చెప్తారు?
ఇక్కడ రెండు అంశాలు మనం కన్సిడర్ చేసుకోవాలండి. ఒకటి, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం, అది కుట్ర రాజకీయం ఏదైనా మొదలు పెట్టుకుంటే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో జూన్ 12 తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు కావచ్చు, ఇలా ప్రతి దాంట్లో ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా దూసుకెళ్ళిపోతూ ఉంది. దేశంలోనే ఒక ఆకర్షణీయమైన రాష్ట్రంగా మారుమోగిపోతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు. నిన్ననే దేశం మొత్తం చూస్తున్న బడ్జెట్లో ఏదైతే బడ్జెట్ ప్రసంగం వైపు ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్ల కేటాయింపు అని చెప్పేసి అనౌన్స్ చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, కేంద్రానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తే కదా, మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే కదా ఆయన. ఇంతవరకు ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ కానీ, లేదా స్థానిక కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపడం కానీ, అసలు విమర్శించడం కానీ ఒక్క వ్యాఖ్యనే చేశారా? అసలు ఆయనకున్న చిత్తశుద్ధి ఏంటండి రాష్ట్రానికి సంబంధించి? రాష్ట్రం యొక్క అభివృద్ధి అసలు ఆయన ఆకాంక్షిస్తున్నాడా లేదా? అసలుకి రాష్ట్రం పట్ల ఆయనకున్న ప్రణాళిక ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని? ఈరోజు ఢిల్లీ దేనికి వెళ్తున్నాడు?
వినుకొండ సంఘటన తర్వాత ఏదో హైలైట్ చేసుకోవడానికి, ఆయన వైపు తిప్పుకోవడానికి రాజకీయంగా కుట్రకోణం అని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు. అసలు దాంట్లో వాస్తవాలు అవాస్తవాలు పరిశీలించిన ఎస్పీ గారు, ఎవరైతే పల్నాడు జిల్లా ఎస్పీగా ఉన్నారో శ్రీనివాసరావు గారు, అది వ్యక్తిగత కక్ష సాధింపులో జరిగినటువంటి హత్య, అందులో రాజకీయ కోణం లేదని పోలీసు వ్యవస్థ చెప్పిన తర్వాత ఈయన ఏ ఉద్దేశంతో ఢిల్లీ వెళ్తున్నాడు, ఏ ఉద్దేశంతో ధర్నాలు చేస్తున్నాడు? రాజకీయంగా లబ్ధి పొందాలనే? ఇప్పటి వరకు 36 మంది హత్యలు అంటున్నారు, ఏవో ఫొటోస్ అవన్నీ వేస్తున్నారు. ఆ ఫొటోస్ ఒక్కసారి హోమ్ మినిస్టర్ గారికి సబ్మిట్ చేయొచ్చు కదా.
పేర్లు వివరాలు ఇవ్వచ్చు కదా.
పేర్లు ఇచ్చి మొన్నటిదాకా ఏదో లేఖ రాశారు కదా మోడీ గారికి, అలానే ఒక లేఖ రాయొచ్చు కదా హోమ్ మినిస్టర్ గారికి ఆధారాలతో సహా.
ఎస్,
అసలు ఆ ఫోటోలు కొంతమంది అంటా ఉన్నారు 2019 నుంచి 24 మధ్యలో అంటా ఉన్నారు. 2019 నుంచి 24 మధ్యలో ఎన్ని హత్యలు జరిగాయో ఆ విజువల్స్, ఆ ఫొటోస్, వాళ్ళ నాయకులు చేపించిన దాడులు, అప్పుడు చేపించిన గొడవలు, అప్పుడు చనిపోయిన వ్యక్తుల ఫోటోలు అవి తీసుకొచ్చి చేస్తా ఉన్నారు అంటున్నారు.
అవును అవును అవును, చేస్తున్నాడు.
మరి ఆ జేసీబీల ఫోటోలు వాళ్ళు ఈరోజు వైరల్, వాళ్ళు తీసుకెళ్లి ఢిల్లీలో పెట్టిన ఫోటోషాప్ అంటే ఏంటంటే అవన్నీ కూడా ప్రొక్లైన్స్తో కోలు కొట్టించే వీడియోస్, మనుషులను కొట్టించే వీడియోస్, విజువల్స్ ఇవన్నీ కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు.
అవునా, అది వాస్తవం. అవన్నీ వివరాలు వచ్చినాయి. 2014 నుంచి 19 వరకు జరిగిన సంఘటనలు అవన్నీ.
19 నుంచి 24 వరకు, 19 నుంచి 24 వరకు,
అవును, కాదు, 2019 నుంచి 24 వరకు, 24 వరకు జరిగిన సంఘటనలు.
జగన్మోహన్ రెడ్డి పాలన అండి, 19 నుంచి 24 వరకు అవన్నీ ఢిల్లీ, మేము చంద్రబాబు నాయుడు పాలన వచ్చాక ఏమి అరాచకాలు చేసారు అవన్నీ ఢిల్లీలో ప్రదర్శిస్తామని చెప్పి అక్కడ ఏదో ఫోటో వీడియోస్ ప్రదర్శిస్తూ ఉన్నారు.
అవును
అవన్నీ కూడా అప్పుడే కాదురా బాబు, 2019 నుంచి 24 అని చెప్పేసి అక్కడ నేషనల్ మీడియా వాళ్ళు చదువుతూ ఉన్నారు.
అవును అవును
వాళ్ళకి తెలుసు కదండి ఏవో ఎక్కడో. అసలు ప్రజావేదికను కూల్చింది ఎవరు? అప్పుడు జేసీబీలు రాష్ట్రంలో మొట్టమొదట కూల్చివేత ప్రక్రియ మొదలుపెట్టింది ఎవరు? అధికారంలోకి వచ్చిన మొదటి రోజు, అది కూడా ఏదో ఆచితూచి కూడా కాదు, అధికారంలోకి వచ్చిన మొదటి రోజే వచ్చి ప్రజావేదికను కూల్చిన మహాగణుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఎంతమంది తెదేపా నేతలు ఇల్లు కూల్చలేదు, ప్రహరీ గోడలు కూల్చలేదు, విశ్వవిద్యాలయాలు కూల్చలేదు, గీతం యూనివర్సిటీ గోడలు ఇవన్నీ కూల్చింది మీరు కదా. జేసీబీలు రాజకీయాన్ని మొదలుపెట్టింది మీరు కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్ని కూల్చారు, ఎక్కడ కూల్చారు, అసలుకి జరిగింది అక్కడ? ఒక్క ఆధారాన్ని చూపించగలుగుతారా? ఒక్క ఆధారాన్ని చూపించగలుగుతారు మీరు? ఏదో మీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చి నమ్మే వాళ్ళు ఎవరు ఈరోజు? అక్కడ మీడియాకి తెలియదు అంటారా? ఇక్కడ రాష్ట్ర ప్రజలందరికీ తెలియదు అంటారా? పోనీ ఇక్కడ మాట్లాడే బదులు ఒక్కసారి సరే నేషనల్ మీడియా కన్నా ఇవ్వు, ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఫోటో చూపించడం కాకుండా ఆ 36 మంది వ్యక్తులు, చనిపోయిన వ్యక్తుల పేర్లు, దాడులు జరిగించినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ వివరాలు ఇవ్వండి, అక్కడ సిబిఐకి ఇవ్వండి. మోడీ గారు మీకు ఎటో అపాయింట్మెంట్ ఇవ్వరు కానీ అక్కడ సిబిఐ కన్నా ఇవ్వండి మిమ్మల్ని కలుసుకుంటే. ఇక్కడ స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వకుండా అక్కడికి వెళ్ళి ఏం చేద్దామని? ప్రతిపక్ష హోదా కూడా లేని ఈయన బాధ్యతాయుతంగా ఒక్కసారైనా మాట్లాడాడు బయటకు వచ్చి? ఇప్పుడు షర్మిల గారు ఓడిపోయారండి, ఒక్క సీటు కూడా రాలేదు. బయటకు వచ్చి ఎంత బాధ్యతాయుతంగా మాట్లాడుతున్నారు? కూటమి ప్రభుత్వానికి మా మద్దతు ఉంటుంది, రాష్ట్రానికి మేలు జరగాలంటే మేము ఎల్లవెల్ల ముందు వస్తాం, అందరం కలిపి రాష్ట్రం కోసం పోరాడదని చాలా హుందాగా మాట్లాడడం జరిగింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా బహిర్గతంగా అలా మాట్లాడారా? అసలు నిజంగా రాష్ట్రం మీద ఆయనకి చిత్తశుద్ధి ఉంటే ఒక్కసారన్నా రాష్ట్రం మేలు చేకూర్చే మాటలు మాట్లాడారా?
అసలు ఈరోజు అసెంబ్లీలో కూడా శాంతి భద్రతల సమస్య మీద బిల్లు శ్వేతపత్రం పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ శాంతి భద్రతల సమస్య అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా, దేశం అంతా వింటది కదా.
అసలు ఏంటి ఏం మాట్లాడే మాట్లాడడానికి ఏముందండి ఈరోజు?
ఈ డ్రామాలు ఏంటి ఢిల్లీలో?
ఊరంతా ఒకదారి అంటే ఉల్లిపాయ ఒకదారి అని ఒక సామెత ఉందండి.
అవును,
రాష్ట్రం మొత్తం కోడే కోస్తా ఉంటే ఒక పక్క ఏనొక్కడు వచ్చి మాత్రం రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఏం అర్హత ఉంది? శాంతి భద్రతల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ పార్టీ నాయకులకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ ఉందా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. తలెత్తుకొని సమాధానం చెప్పగలరా వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టి ఢిల్లీకి వెళ్తున్నారండి ఈరోజు? ఢిల్లీకి కాదు, ముందు రాష్ట్రంలో చూడండి, రాష్ట్రంలో జరిగిన మేలు చూడండి, మీరు చేసిన అన్యాయాలు కూడా చూడండి. ఇవన్నీ గమనించుకో మాట్లాడాల్సింది పోయి రాజకీయంగా కూడా మీకున్న విలువను తగ్గించుకోవడం తప్పితే ఏమీ లేదని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు కూడా సిగ్గుపడుతున్నారు ఈయన చేసే కార్యక్రమాలు చూసి. ముందు ఏం జరిగిందో తెలియకుండా ఇట్లా ప్రతిదానికి రాజకీయంగా వాడుకోవడమేనా? వాస్తవాలు అవాస్తవాలు పరిశీలించే హక్కు లేదా?
ఏ రషీద్ కోసం అయితే ఈరోజు ధర్నా అంటున్నాడో ఆ రషీద్ కుటుంబం కూడా ఆయన్ని దుమ్మెత్తిపోస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటున్నారు. కనీసం మా బిడ్డని 11 సంవత్సరాల నుంచి ycp పార్టీలో పనిచేశాడు, మేము మా బిడ్డ చనిపోతే మాజీ ముఖ్యమంత్రి హోదాలో చూడటానికి పరామర్శించడానికి వచ్చాడు. వచ్చి నీకు పథకాలు అందినయా, 15,000 వచ్చిందా, తల్లికి వందనం వచ్చిందా, బిడ్డకు వందనం వచ్చిందా అని ఈ అడుగుతాడు తప్పితే, ఇదిగమ్మా నీ బిడ్డ మట్టి ఖర్చులకు 10,000 రూపాయలు ఉంచో, మీరు పేద కుటుంబం కదా మీరు అని చెప్పి ఒక 10,000 రూపాయలు కూడా చేతిలో పెట్టి వెళ్ళలేదు. ఇంతకాలం ఆయనకి అనవసరంగా మా బిడ్డ గొడ్డు చాకరీ చేశాడు ఆయనకి ఆయన పార్టీకి అని చెప్పి రషీద్ కుటుంబం కూడా విమర్శిస్తున్నారు ఆయన్ని.
ఈ రషీద్ గారి కుటుంబంలో గమనించుకుంటే ఇంటికి వెళ్ళాడు కదా నేను పరామర్శించడానికి, సరే రాజకీయంగా వాడుకోవడానికి వెళ్ళాడు అనుకుందాం. అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి? ఎక్కడైనా కూడా ఆ కుటుంబం చెట్టంత కొడుకుని కోల్పోయి బాధపడుతూ ఉంటే అక్కడ మాట్లాడాల్సిన మాటలు ఏంటి, ఈయన మాట్లాడే మాటలు ఏంటి అసలుకి?
అది కూడా నవ్వుకుంటూ.
ప్రభుత్వ పథకాలు అది కూడా ఇంకా నవ్వుకుంటే అందరూ తెలిసిందేలేండి, ఎన్నిసార్లు చెప్పుకున్నా అసలు అది ఆ మనిషిని అలా వదిలేశారు జనాలు కూడా. అక్కడికి వెళ్ళి ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడుతున్నాడా? రెండోది గమనించుకోవాల్సింది ఏంటంటే అండి, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తోటా చంద్ర గారిని మాచర్లో ఒక హత్య జరిగితే వెళ్ళాడా? అసలుకి బాధ్యతగా వెళ్ళాడా? దాని మీద ఆరా తీశాడా?
బీసీ నాయకుడు ఆయన.
బీసీ నాయకుడు బాధ్యతగా ఆరా అన్నా తీశాడా కనీసం? ఎవరు చేశారు, ఏం జరిగిందని చెప్పేసి. నందం సుబ్బయ్య ప్రొద్దుటూరులో పేకకోసి చంపేస్తే వెళ్ళాడా ఒక్కసారన్నా? అమర్నాథ్ పెట్రోల్ బస్ తగలబెట్టి చంపితే వెళ్ళాడా లేదా? అదేవిధంగా ఎవరైతే పెట్రోల్ పోసి దాంతో పాటుగా డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడు ముద్రేసి చంపితే వెళ్ళాడా? వాళ్ళ ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నారో డోర్ డెలివరీ చేస్తే వెళ్ళాడా? సుబ్రహ్మణ్యం డ్రైవర్ని వెళ్ళాడా? వాళ్ళ నాయకులు పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు కదా, అదే సుబ్రహ్మణ్యం పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు కదా. ఈయన రాజకీయం చేస్తే ప్రజలందరూ చూడాలా? ఈయన చెప్పే అబద్ధాలు కబుర్లు అన్నీ వినాలా? ఏ మొహం పెట్టుకుని వెళ్తున్నాడు? వాళ్ళ తల్లిగారు కూడా ఎవరైతే రషీద్ గారు ఉన్నారో వాళ్ళ తల్లిగారు కూడా వీడియోలో చెప్పడం కూడా జరిగింది. ఏం చెప్పింది ఆవిడ? బాబు వాళ్ళిద్దరు అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్ళు, ఎందుకు జరిగిందో కూడా తెలియదు, ఈ విధంగా జరిగిందని చెప్పి ప్రత్యక్షంగా ఆవిడే చెప్పింది, ఆయనతోనే చెప్పింది.
అవును
అంటే దాని ఉద్దేశం ఏంటి అక్కడ? వాళ్ళిద్దరు ycp పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తులే కదా.
అవును,
ఈరోజు చూస్తే టీడీపీ కార్యకర్తను ముద్ర వేసి రాజకీయ రంగు పులిమి ఈయన రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తా ఉన్నాడు ప్రత్యక్షంగా.
అంతే. ఎస్,
కానీ ప్రజలు ఎవ్వరూ నమ్మే పరిస్థితి లేదు. వినుకొండ ప్రజలకి తెలుసు, రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఈ రోజైనా ఢిల్లీలో పరువు తీసుకోవడం తప్పితే ఎందుకు ఉపయోగం లేదు అదంతా కూడా.
ఓకే.
ఆయన ఆర్థికంగా సహాయం చేసింది ఏంటంటే కుటుంబానికి, ఆయన అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో పనిచేసినప్పటి నుంచి ఎన్ని కుటుంబాల పరామర్శకు వెళ్ళాడు, ఓదార్పు యాత్రని 2019 ముందు ఎన్నికల్లో ఓట్ల కోసం ముద్దులు పెట్టి అన్ని చేసినటువంటి వ్యక్తి 2019 నుంచి 24 వరకు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏ ఇంటికి వెళ్ళాడండి? ఎవరింటికి వెళ్ళాడు? వాళ్ళ నాయకుల ఇంటికి మినహాయించి ఏ మొహం పెట్టుకుని వెళ్ళాడు?
ఎస్,
అసలు వెళ్ళాడా పరామర్శించడానికి కాదు, వాళ్ళ కార్యకర్తల ఇంటికన్నా వెళ్ళాడా? మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోపే ఒక పింఛన్దారుడి ఇంటికి వెళ్ళి నేరుగా వెళ్ళి పూరిగిరిసుకెళ్ళి పరిస్థితులు చలించిపోయి ఇల్లు కట్టించాడు వాళ్ళకి. ఈయన అసలు ఎవరింటికి వెళ్ళాడు?
అవును
ఆ పింఛన్ ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన పార్టీనా? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన వ్యక్తి, ఆ పాములు నాయక్ అనే వ్యక్తి ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే, ఒక కులానికి సంబంధించిన వ్యక్తే. చంద్రబాబు నాయుడు అవన్నీ గమనించి వెళ్ళారా? ఏమి చూడకుండా ప్రభుత్వ కార్యక్రమం అని చెప్పేసి పేదలకు మేలు జరగాలని చెప్పడం వెళ్ళి జరిగింది. ఈయన అసలు ఎవరింటికి వెళ్ళారండి?
అవును,
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎవరింటికి వెళ్ళాడు? ఏం చేద్దామని? ఇప్పుడు ఈరోజు ఓడిపోయిన వెంటనే ఇంకా ఖాళీగా ఉన్నా కదా ఇంకా రాజకీయం చేసుకోవాలని చెప్పేసి హత్యకు సంబంధించినట్టు ఆ కుటుంబాన్ని ఇంకా బాధ పెట్టాలని వెళ్ళింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా స్వాగతించారా? ఏం మాట్లాడారు అక్కడ జరిగింది? రాష్ట్ర ప్రజలందరూ చూశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఇలాంటి పనులు మానుకొని ప్రజలకి మేలు చేకూర్చే పనులు చేస్తే కొద్ది గొప్ప అయిన రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
ఓకే అండి, చూద్దామండి జగన్మోహన్ రెడ్డి వింత ప్రవర్తన, ఈ నీచ రాజకీయాలు ఇంకెంతకాలం ఇలా చేస్తాడో. ఇలాగే చేస్తూ పోతే జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి లేదు వచ్చే ఎన్నికల్లో. చూద్దామండి, మరిన్ని వీడియోలు మళ్ళీ చేస్తూనే ఉందామండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.